లార్డ్. యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 28, 29 వచనాలు చదువుకుందాం. సహోదరులారా, మనమును ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వానిని ఎలాగూ హింస పెట్టెనో ఇప్పుడును అలాగే జరుగుచున్నది. చదవబడిన వాక్య భాగమును ప్రభు దీవించును గాక. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వానిని ఎలాగూ హింస పెట్టెనో ఇప్పుడును అలాగే జరుగుచున్నది. దేవుని బిడ్డలైన వారికి కొన్ని శ్రమలు, హింసలు వస్తూ ఉంటాయి. ఎవరి ద్వారా అంటే మరి కుటుంబస్తుల ద్వారా కావచ్చు, బంధువుల ద్వారా కావచ్చు, ఇరుగు పొరుగు వారి ద్వారా కావచ్చు, సంఘస్థుల ద్వారా కావచ్చు, అన్యజనుల ద్వారా కావచ్చు. ఎందుకు విశ్వాసులని మరి అలాగా హింసిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అని ఆలోచిస్తే ఇక్కడ ఒక సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వానిని హింస పెట్టెను. ఆత్మానుసారంగా ఎవరైతే నడుచుకుంటూ ఉంటారో అలాంటి వారిని మరి శరీరానుసారులు, శరీరమును బట్టి పుట్టినవారు, లేదంటే రక్షణ లేని వారు కావచ్చు, లేదా రక్షింపబడినా కూడా శరీర సంబంధులుగా నడుచుకునేవారు ఏం చేస్తుంటారంటే హింసిస్తూ ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఇప్పుడును అలాగే జరుగుచున్నది. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. ఎందుకు అలా జరుగుతుంది అని ఆలోచిస్తే మరి 62వ కీర్తనలో దావీదు అంటున్నాడు. 62వ కీర్తన 4వ వచనం, అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు, అబద్ధమాడుట వారికి సంతోషము, వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. అతని ఔన్నత్యం నుండి పడేయాలనేది వారి యొక్క గోల్ అంట. మరి ఇతను మంచి విశ్వాసి, మంచి దేవుని బిడ్డ, మరి నీతిగా జీవిస్తాడు, మరి మంచిగా ఉంటుంది, మంచి మరి ఉన్నతమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారని దేవుని యొక్క మరి బిడ్డల గురించి వారికి తెలిసినా కూడా వారు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, మరి ఆత్మీయంగానైనా ఏ విషయంలోనైనా వారు ఒక ఉన్నత స్థితిలో ఉన్నారని గుర్తించినప్పటికీ పడేయాలని దాంట్లో నుంచి, ఆ ఔన్నత్యంలో నుంచి క్రింద పడేయాలి. వీళ్ళేం పెద్ద గొప్పోళ్ళు కాదు, వీళ్ళు కూడా అందరిలాంటి వాళ్ళే, వీళ్ళు కూడా మరేదో ఒక పాపంలో మరి చిక్కుకున్న వారే, వీరు కూడా మరి లోకస్తుల వలె జీవిస్తున్నవారే అని నిరూపించాలని, రుజువు చేయాలని వారిని క్రింద పడేయడానికి నానా ప్రయత్నాలు చేస్తుంటారు. ఎన్ని రకాలుగా సాధ్యమైతే అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అబద్ధాలు కూడా ఆడతారు. పైకి మంచిగా మాట్లాడతారు కానీ అంతరంగంలో దూషిస్తూ ఉంటారు. ఇటువంటి వారు ఎందుకు ఇలాంటి కార్యాలు చేస్తున్నారు, ఎందుకు ఇలా హింసిస్తున్నారు దేవుని పిల్లల్ని అంటే మరి వారి ఆలోచన ఏంటంటే వీరిని కూడా క్రింద పడేయాలి, వీరు ఉన్నత స్థితిలో మరి ఉండడానికి వీలు లేదని ఒక అసూయ చేత అలాగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మరి దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము, దాసి కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు. మరి శారయి ఈ నిర్ణయం తీసుకుందనమాట. దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టు అని అబ్రహాంకి చెప్తూ ఉంది. ఎందుకనంటే మరి దాసి కుమారుడు స్వతంత్రాలి కుమారునితో పాటు వారసుడై ఉండనేరడు. ఇక్కడ దాసి ఏం చేస్తుందంటే యజమానురాల మీద మరి హెచ్చించుకుంటుంది. ఆ రోజుల్లో మరి దాసి ద్వారా సంతానాన్ని కని మరి ఆ సంతానము వారిదని పిలుచుకుంటూ ఉంటారు. అదే ఆ రోజుల్లో ఉన్న సిస్టమ్ అది. అయితే ఆ దాసి వచ్చి ఇతను నా కుమారుడు అంటానికి వీల్లేదు, యజమానురాలి కుమారుడే అవుతాడు. అలాగే వారికి ఉన్న ఆస్తి మీద ఆ కుమారునికి హక్కు కూడా ఉంటుంది. అలాంటి ఒక సిస్టమ్ అక్కడ మరి నడుస్తూ ఉందన్నమాట. అయితే ఈ దాసి ఏం చేసిందంటే ఎప్పుడైతే ఆమె గర్భవతి అయిందని తెలుసుకుందో వెంటనే మరి యజమానురాలిని నీచంగా చుట్టం మొదలుపెట్టింది. మరి యజమానురాలు ద్వారానే కదా మరి నాకు ఈ యొక్క స్థితి వచ్చింది, ఈ స్థానం వచ్చింది, మరి అని కృతజ్ఞత కలిగి ఉండట్లేదు, ఇంకా గౌరవించట్లేదు. కానీ ఆమె తన్ను తాను హెచ్చించుకుంటుంది. అదే శరీర సంబంధుల యొక్క స్వభావం. నేనేంటి, నా స్థితి ఏంటి, మరి నా స్థాయి ఏంటి, నా పరిస్థితి ఏంటి, ఏమి గుర్తుండవు అనమాట. అప్పటికప్పుడే అక్కడ ఏ ఏ నీతి న్యాయం అనేది లేకుండానే హెచ్చించుకుంటూ, నీతిమంతుల మీద హెచ్చించుకుంటూ వారిని నీచానికి దిగజార్చాలని చూస్తూ ఉంటారు. అలాంటి ప్రయత్నమే చేసింది హాగరు. ఎవరు హాగరు అంటే ఒక దాసి. శారయి ఎవరంటే మరి శారా మరి ఆస్తి అంతటికి కూడా యజమానురాలు. ఆమె కింద చాలామంది పనికత్తెలు ఉన్నారు, చాలామంది పని వాళ్ళు ఉన్నారు. మరి శరీరపరంగా చూసుకున్నా ఆమె హెచ్చైన స్థానంలో ఉంది. ఆత్మీయంగా చూసుకున్నా కూడా మరి దేవుడు ఆమెను ఏమని పిలిచాడంటే, ఆమె ఇంకా పిల్లల్ని కనక ముందే ఆమెకు ఒక పేరు పెట్టాడు దేవుడు. ఆది కాండము 17వ అధ్యాయం 15వ వచనం. మరియు దేవుడు నీ భార్య అయిన శారయి పేరు శారయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా, నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేసేదను, నేను ఆమెను ఆశీర్వదించేదను, ఆమె జనములకు తల్లి అయ్యుండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో చెప్పెను. హల్లెలూయా. దేవుడు ఏం చెప్తున్నాడంటే శారా గురించి, ఆమెను శారయి అని పిలవద్దు, ఆమె పేరు శారా, ఎందుకంటే ఆమె జనములకు తల్లి అయ్యుండును. మరి జనముల యొక్క రాజులు ఆమె గర్భంలో నుంచి వస్తారు. హల్లెలూయా. ఎంతటి ఉన్నతమైన వాగ్దానానికి వారసురాలైనటువంటి శారాని చూసి ఆమెకి ఇంకా సంతానం లేదు, కలగలేదని చెప్పి ఈమె ఏం చేస్తుందంటే మరి నీచంగా చూస్తూ ఉంది, దిగజారుస్తూ ఉంది. మరి ఆమె అయితే వాగ్దానానికి వారసురాలు, దేవుని దృష్టిలో ఉన్నతమైన స్థానాన్ని పొందిన స్త్రీ.
అటువంటి స్త్రీని పట్టుకొని ఆమె ఔన్నత్యం నుండి ఆమె కింద పడేస్తుంది అనమాట. భక్తిహీనులు చేసే పనులన్నీ కూడా ఇలాగే ఉంటాయి. మరి విశ్వాసంలో కూడా అల్ప విశ్వాసులు, ఇంకా శరీర సంబంధులు, శరీరానుసారంగా నడుచుకునేవారు, ఇలాంటి వారందరూ కూడా ఉన్నతమైన విలువలు కలిగి జీవించే వారిని చూసి సహించుకోలేరనమాట. అసూయపడుతూ వారిని ఎలాగైనా దిగజార్చాలి, వాళ్ళ మాటల్లో తప్పుపట్టాలి, వారు చేసిన పనుల్లో తప్పుపట్టాలి, అందరికీ చూపించాలి, అందరిలో వారి నలుగురిలో వాళ్ళని మరి అవమానపరచాలి, వాళ్ళు కూడా చెడ్డవాళ్లే అని నిరూపించాలి, ఇలాగా వాళ్ళ నీచానికి దిగజార్చాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ శారయి ఏం చేసిందంటే, మరి శారయి ఆమెను శ్రమ పెట్టిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. శారయి కూడా ఆదికాండము 16వ అధ్యాయము 6వ వచనం, శారయి దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా. శారయి ఏం చేసిందంటే శ్రమ పెట్టింది. దీనికి అబ్రహాము కూడా ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నదన్నాడు. అబ్రహాముకు కూడా కోపం వచ్చింది. ఈమేంటి ఈ దాసి మరి ఎంత హెచ్చించుకుంటుంది, అవసరమా ఇంక తోకాడించడం అవసరమా, కత్తిరించు ఆ తోకని అని చెప్పాడనమాట అబ్రహాం కూడా. తోకలు ఆడిస్తూ ఉంటారు కొంతమంది, అక్కడ ఏముండదు కానీ మరి తోకలు మటుకు బాగా ఆడిస్తూ ఉంటారు. అలాంటి వారిని ఏం చేయాలని నిర్ణయించుకున్నారంటే అబ్రహాము శారా ఆమె తోక కత్తిరించాలని నిర్ణయించుకున్నారు. మరి ఆమె కూడా ఏమంటుందంటే, మరి ఈమెని దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టని చెప్తుంది. శ్రమ పెట్టింది 2 సార్లు. ఎందుకనంటే ఆమెని నీచంగా చూసింది. మరి కుమారుడైన ఇస్సాకు పుట్టిన తర్వాత కూడా ఆ ఇస్సాకును కూడా పరిహసిస్తున్నారంట, వేళాకోళం చేస్తున్నారంట. వాగ్దాన పుత్రుడిని పట్టుకొని వేళాకోళం చేస్తుంటే మరి శారా ఏం చేసిందంటే దీని కుమారుని వెళ్ళగొట్టాలి. అబ్రహాము బాధపడుతున్నప్పుడు దేవుడు కూడా ఏం చెప్పాడంటే, శారా ఏం చెప్తే అది చెయ్యి. దేవుని దృష్టిలో కూడా పడింది హాగరు చేసిన పని, మళ్ళీ ఇష్మాయేలు చేసిన పని. వీరు వారసులై ఉండడానికి, ఇతను వారసుడై ఉండడానికి కుదరదు. మరి శారా గర్భం నుంచి వచ్చినదే నీ సంతానం అనబడుతుంది. హల్లెలూయా. కాబట్టి దేవుడు కూడా ఏం చెప్పాడంటే, శారా చెప్పింది కరెక్టే, శారా చెప్పింది విను. అయితే వాళ్ళు అసలు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకోవాలి, వాళ్ళు అసలు అలా చేయకుండా ఉంటే బాగుంటుంది కదా, దేవుడు ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడంటే, వారు ఉన్నటువంటి దినాలలో, వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో వారు నడుచుకుంటున్న విశ్వాస జీవితమే చాలా గొప్పది. అయితే 25 సంవత్సరాలు ఎదురు చూశారు కానీ సంతానం కలగనప్పుడు వారికి ఒక నిరీక్షణ లేదు, ఒక ఆధారం లేదు. ఇదిగో మాకు ముందు మా పితరులకి ఇలా జరిగింది, దేవుడు ఇలా వారికి చేశాడు, వారి యొక్క మరి జీవితంలో, వారి విశ్వాస జీవితంలో ఇలా వారి సంతానాన్ని పొందుకున్నారు అనే ఒక ఆధారం లేదు. కానీ ఆధారం లేనప్పుడు కూడా వారు ఏం చేశారంటే నమ్మారు కాబట్టి అది దేవుని దృష్టికి నీతిగా ఎంచబడింది. వారు చేసిందే చాలా గొప్ప. అయితే వాళ్ళు సమయం గడిచే కొద్దీ ఇక ఎదురు చూడలేక చేసిన పొరపాటును కూడా దేవుడు క్షమించాడు. వారి పరిస్థితి అర్థం చేసుకున్నాడు. అయినంత మాత్రాన వారు నీతిమంతులు కాకుండా పోలేదు. శరీరంలో ఉన్నారు కాబట్టి దేవుడు వారిని అర్థం చేసుకున్నాడు, క్షమించాడు. వారి యొక్క విశ్వాసం ఏంటో ఆయనకి తెలుసు. వారి జీవితం.